ఏమి ఎంకమ్మ, మన పెళ్ళి ఇన్నాళ్ళయింది కదా. ఈ కండల వీరుడు, యోధాని యోధుడు, ఉండేలు వీరుడు నిన్ను చేసుకొని నీకు తాళి కట్టి తమరికి ఒక అద్భుతమైన మరపురాని జీవితాన్ని ప్రసాదించాడు కదా. ఎప్పుడైనా నన్ను మెచ్చుకున్నావంటే? ఎప్పుడు కూరల్లో కొత్తిమీర వేయలేదండి, తాలింపులో కరివేపాకు ఎత్తన్నానండి అంటావు గాని మళ్ళీ ఇంటికి తోడు కామాక్షి గారితో ఎవ్వరాలు పెట్టకపోతే నేను మా తాత ముత్తాతలకు ప్రణామం చేసినట్టు నువ్వు కూడా నాకు ప్రతిదేవుడికి ప్రణామం చేయొచ్చు కదనే. ఎట్టా చేయాలో నీకు చెప్తులే ఒకసారి. నేను ఇప్పుడు చెప్తున్నా చూడు. గవర్నీలైన తాళి కట్టిన జీవితాన్ని ప్రసాదించిన భర్త గారికి కూరలో కొత్తిమీర వేసి ఎంకమ్మ గారు ప్రణామం చేస్తున్నారు. ప్రణామాలు అట్టా చెయ్యాలి ప్రణామం అంటే. ఇది ఇప్పుడు ఒకసారి నువ్వు చేసి చూపించు.
ఏమోనండి, మీకు తెలిసినంతగా నాకు తెలియదు గాని నాకు ఎప్పటి నుంచో మిమ్మల్ని ఒక కోరిక కోరాలని ఉంది. మీరు తీరుస్తా అంటే చెబుతా. చెప్పండి, తీరుస్తారా?
ఏమి ఎంకమ్మ ఉండెళ్ళు రాయి పెట్టుకుంటాడు గబ్బుక్కున అంత మాట అన్నావేంటే? కొంప తీసి నన్ను ఈ ఊళ్ళో చెల్లిపోమంటావా ఏంది? అమ్మో, ఏం కోరిక అదే? అడగవే అడుగు, నువ్వు నా బుజ్జికొండవే. అడిగమ్మా ఏం కావాలో? ఈ వడ్డబత్తాలు అమ్మంటావా ఏంది? లేకపోతే ఆ యాప చెట్టు కింద దూకమంటావా ఏంది? లేకపోతే ఇంటి పెక్కులు పగలగొట్టమంటావా ఏంది? చొక్కా ఇప్పుకొని బజార్లో ఉరకమంటావా? అడగవే ఏం కావాలో నీకు? నన్ను ఏడిపి మాకే. అదిగో ఆ పోలే కూడా ఇప్పుడే ఉప్పుకుంటూ వస్తాడు.
ఏమీ లేదండి, రోజు ఇంట్లో అన్నం వండుకుని తిని తిని చికాకు పుడుతుంది. అందుకని ఒకసారి మనం అడవిలోకి వెళ్ళి అక్కడే అన్నం కోడి కూర వండుకుని అక్కడే చెట్ల కింద తిని సాయంత్రం ఇంటికి వద్దామండి. ఏమండి, నా కోరిక కాదనకండి.
వామ్మో, మా ఎంకమ్మ మాలా కోరిక కోరిందిగా. వచ్చే ఎంకమ్మ, నాకు కోపం వచ్చిందంటే బజార్లో పోయి మట్టిలో పొరుతా, ఆ తర్వాత బట్టలు ఉతకలేక నువ్వే ఇబ్బంది పడతావు తిక్కలదానా. లేకపోతే బంగారం లాంటి ఇల్లు ఉంచుకొని అడవిలోకి పోయి తిందామంటావే తిక్కలదానా. అసలు జంతువులే అడవిలో ఉండలేక ఊళ్ళ మీద పడుతుంటే నువ్వేమో బొచ్చ బోలం మూట కట్టుకొని చెట్లమ్మటి పుట్లం పోయి మెక్కుదామంటావే ఎరుదానా. సరేలేవే, ఇన్నాళ్ళకి అడక్కడక్క కోరిక అడిగావు కాబట్టి, నీకు తాళి కట్టిన భర్తను కాబట్టి అట్లనే అడుగులేమటి తిరుగుదాంలేవే. అరే పోలయ్యా, అట్లా గుడ్లు మిటకరించి తోలు బొమ్మాట చూసినట్టు చూడకపోతే అమ్మగారికి నా గురించి ఏమన్నా నాలుగు మొక్కలు చెప్పొచ్చు కదా తిక్కలోడా.
అవునమ్మగారు, బాబు గారు చెప్పింది అక్షరాల నిజమండి. అడవుల్లో పెద్ద పెద్ద బురద మట్టలు, కొర్రమేళ్ళు, పీతలు ఉంటాయి అమ్మగారు. అందుకని అయ్యగారు చెప్పింది నిజమండి. అందుకని అయ్యగారు చెప్పినట్టే మాటేనండి.
ఒరే పోలయు, మళ్ళీ మళ్ళీ ఎక్సెక్కాలు మొదలు పెట్టినవా? నాకు కోపం వచ్చిందంటే ఈ ఆఫ్ చెట్టు బంక తీసుకొచ్చి నోటికి పోతా, నోరు తెరవలేక గిలగిలాడిపోతా ఎర్రోడా. లేకపోతే అడవిలో కొర్రమేను బురద మట్టలు పీతలు ఎందుకుంటారు తెంగరోడా? ఉంటే పెద్ద పులు చెప్పాలి, లేకపోతే సింహాలు ఉంటాయని చెప్పాలి. కానీ అయినా మా ఎంకమ్మకు మాట ఇచ్చాను లేరా, ఇక తమరు ముయ్యండి. వచ్చి ఎంకమ్మ, మనం అడవికి ఎట్ల బండి వేసుకొని పోదామా, లేకపోతే నన్ను ఎత్తుకొని బొచ్చెలు ఎత్తున పెట్టుకొని నువ్వు నడుచుకుంటూ వస్తావా?
ఎందుకండి ఎడ్ల బండి వద్దు, ఏమీ వద్దు. మన ఊరిలో కొత్తగా ఆటోలు వచ్చాయంటే ఎంచక్కా పోలయ్యను తీసుకుని ఆటోలో వెళ్ళొద్దామండి. ఆటోలో అయితే రెండు పక్కల చల్లగాలి వస్తుంది, ప్రకృతిని చూస్తూ వెళ్ళి రావచ్చు.
ఒసే ఎంకమ్మ, నీలో ఇన్ని ఆలోచనలు ఉన్నాయేందే? అరే పోలయ్య, మా ఎంకమ్మ గారికే రెండు పక్కల గాలి వస్తుందంట, పక్కు చూసి పులకరించిపోద్దంట. ఇంతకే మనూళ్ళో ఆటో నడిపోళ్ళు ఉన్నారా? ఒకసారి కనుక్కొని వాళ్ళని ఒకసారి మా బాబు గారు కండలు వీరుడు తీసుకురమ్మంటున్నది, నా దగ్గర తీసుకురాపో.
అబ్బా, మా అమ్మగారు పను నన్ను కూడా తనతో పాటు అడవికి తీసుకుపోతున్నారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోమంటారు అమ్మగారు? మరే బాబు గారు, మరి మన ఓబులేసి ఈ మధ్య కొత్త ఆటో కొండ బాబు గారు, వాడు దాని మీద పోయి అడవులు తిరిగి తేనె పట్టుకొస్తున్నాడు బాబు గారు. ఒకసారి ఓబులేసిని పిలసరమ్మంటారా ఏంది?
ఓ ఓబులేసు ఆటోకొండ, చెప్తా చెప్తా నీ సంగతి చెప్తారు ఓబులేసు. నా దగ్గర 10 రూపాయలు తీసుకొని ఇంతవరకు ఇవ్వకుండా ఎగ్గొడదామని చూస్తున్నావు కదా, నువ్వు ఎట్టెట్టా డబ్బులు ఇవ్వు నేను చూస్తారా? అరే పోలయా, ఎట్నా వెళ్ళి ఓబులేసుకి పెద్ద బేరం వచ్చిందని వాడిని తీసుకుని రాపో.
చాలా సంతోషం అండి. నేను అడగడంతోనే వెంటనే అడవికి అన్నం వండుకుని తినడానికి ఒప్పుకున్నందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉందండి. జన్మ జన్మలకు మీరే నా భర్తగా రావాలని నన్ను ఆశీర్వదించండి.
ఓసే ఎంకమ్మ, నువ్వేందేందో మాట్లాడే నన్ను ఏడిపిత్తనవేందే? ఈ జన్మలో అంటే వడ్డ బత్తాలు యాప చెట్టు ఉంది, ఇంటి మీద పెంకులు ఉన్నాయి, చేతిలో ఉండేలు ఉంది. ఎట్నే 10 జన్మలు అంటే ఎట్టట్టుంటాయే తిక్కలదానా? అసలు మనం మనుషులుగా పుడతాము జంతువులుగా పుడతాం ఎవరు తెలుసా? సర్లేవే, నువ్వు చిన్న పుచ్చుకో మాకు. అన్ని జన్మల్లోనూ నేను వడ్ల బత్తాల మీద యాప చెట్టు మీదే కూకుంటా, నువ్వు కూరలో కొత్తిమీర కామాక్షి గారి వ్యవహారాలు పెట్టుకుందు గానిలే. అట్ట మాడిక పచ్చలాగా ముఖం పెట్టుకోమాకే, కొంచెం నవ్వు ముఖం పెట్టు. ఓయ్, అప్పుడే ఓబులేసు ఆటో వేసుకొని డుర్రొచ్చిండుగా.
లింగయ్య గారు, ఓ లింగయ్య గారు, తొందరగా చెప్పండి, ఎక్కడ దింపాలండి ఆటో? గిరాకీ ఎక్కడండి? ఎక్కడ దింపాలి మిమ్మల్ని? లింగారు లింగారు, తొందర చెప్పండి, అసలు డబ్బులు ఎంత ఇస్తారు చెప్పండి ముందు.
ఏరా ఓబులేసు, నాతోనే ఎక్సెక్కాలు చేస్తాను వేరా? నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే నిన్ను నీ ఆటోను కలిపి యాప చెట్టు కట్టేసి కింద చీమలు వదులుతా, కుట్టిన చోట కొట్టకుండా కొడతాయి ఏమనుకున్న ఏరు సచ్చినోడా. లేకపోతే ఏనేం పెద్ద మాలావు ఆటో కొన్నట్టు రంకేసిన అంబోతుల అరుపులేంట్రా? అసలు మన పెద్దలేం చెప్పారా ఓబులేసు, ఎక్కడికైనా పోయినప్పుడు ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు ముందుగా కుశల ప్రశ్నలు వేయాలన్నమాట, కుశల ప్రశ్నలు. అందుకని మళ్ళీ ఒకసారి వెనక్కి పోయి మళ్ళీ రాపు, కుశల ప్రశ్నలు వేస్తాను నిన్ను.
ఓబులేసు ఆటో తీసుకుని వెనక్కు వెళ్లి మళ్లీ తిప్పుకుని లింగయ్య వద్దకు వచ్చాడు.
రారా ఓబులేసు, నీకోసం చూస్తానురా. ఇంటికాడ అమ్మా నాన్న బాగున్నారా? మీ ఆవిడ గారు బాగున్నారా? పిల్లగాళ్ళు అంతా బాగున్నారా? అమ్మమ్మ తాతయ్య బాగున్నారా? పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వెనకింటి వాళ్ళు బాగున్నారా? ఇంటి దూలం బాగుందా? ఇప్పుడు ఇప్పుడు గంపెడు పండు నేపకెళ్తున్నంత ఆనందంగా ఉందిరా. ఎంకమ్మ పక్కనే కూర్చొని మౌనత్వం చేయకపోతే ఆ ఓబులేసు గారిని ఎప్పుడు అడిగిపోతానో అని చెప్పి రమ్మనొచ్చు కానీ ఏరుదానా.
అరే ఓబులేసు, రేపు మేము అడవికి అన్నానికి వెళ్తున్నాము. ఇంటి దగ్గరే వంట సామాగ్రి, గిన్నెలు, కోడికూర అన్నీ ఆటోలో తీసుకువెళ్తున్నాము. నువ్వు రేపు పొద్దున్నే ఆటో తీసుకుని వచ్చేయి. పొద్దున్న అడవికి తీసుకుపోవాలి, సాయంత్రం ఇంటికి తీసుకుని రావాలి. డబ్బులు ఎంత కావాలో అయ్యగారు నువ్వు మాట్లాడుకోండి.
ఓసి ఎంకమ్మ, నాకు కోపం వచ్చిందంటే గబుక్కున ఎగిరి పిల్లరు కంటేస్తా, దెబ్బకే భయం వచ్చుద్ది నీకు, జ్వరం వచ్చుద్ది. లేకపోతే వాడు ఇప్పుడు ఆ డబ్బులు అడిగిండని నేను లేనిపోయిన ఆలోచనలు వాడికి గుర్తు చేయకపోతే డబ్బులు అయ్యగారిని అడుగు, డబ్బులు అయ్యగారిని అడగకపోతే ఏంది తిక్కలదానా? అదిరా ఓబులేసు, అమ్మగారు చెప్పినట్టు ఇవాళ ఇంటికి నిద్రపోకుండా పడుకొని పొద్దున్నే వచ్చేసేయి. మిగతా విషయాలు మనం అడవిలో మాట్లాడుకుందాంలే. ఒరే పోలయ్య, ఈ రోజు మా ఇంటికాడ నీ పని అయిపోయింది కానీ నువ్వు కూడా ఇంటికి పోయి రేపు అడవిలో తినబోయే కోడి కూర తలుసుకుంటూ నిద్రపో, సరేనా?
మర్నాడు పొద్దున్నే ఓబులేసు పోలయ్య వచ్చారు. వంటకు కావలసిన గిన్నెలు, కోడికూర, మసాలా మూట కట్టి ఆటో మీద కట్టారు. భార్య వెంకమ్మ ఆటోలో కూర్చుంది. లింగయ్య పోలయ్య ఆటో మీద కూర్చున్నారు. దారి వెంట పిట్టలకు రాళ్లు వేసేందుకు చేతిలో ఉండేలు పట్టుకున్నాడు. ఓబులేసు ఆటో కదిలించాడు. ఆటో అడవికి బయలుదేరింది. మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.